నేను ఇప్పటికే దేవుని తెలుసులోకి వచ్చి 6 సంవత్సరాలు అవుతుంది. కానీ 6 సంవత్సరాల నుంచి అంత బెబ్బేనే, ఏం లేదు. ఇక్కడ ఈ చర్చికి, అక్కడ ఆ చర్చికి, ఎక్కడంటే అక్కడ వెళ్ళేవాడిని. కానీ నా లోపల మార్పు అనేది మాత్రం ఏమీ లేకుండే. వెళ్తున్నానా వెళ్తున్నాను అందరితో పాటు, వచ్చానా వచ్చాను, కానీ బైబిల్ మాత్రం చేత పట్టుకరాను. ఫోన్లో ఉంది, బైబిల్ మాత్రం ఇంట్లో ఉంటుంది. అది ఈ రోజున నాకు దేవుడు దాని నిదర్శనం నాకు చూపించాడు. అగ్నినేత్రము అన్నప్పుడు అదొక పెద్ద మంటతోని ఒక పెద్ద కన్ను, ఆ నేత్రాన్ని నేను చూశాను. నేను ఎప్పుడు కూడా ఏడవను. నాకు మా ఇంట్లో ఇప్పటికే 4 చనిపోయారు, కానీ ఏ రోజు కూడా నాకు ఏడుపు రాలేదు. కానీ ఆ నేత్రాన్ని చూసినప్పుడు నాకు వాళ్ళ ఏడుపు వచ్చింది ఆటోమేటిక్గా. ఇక్కడ పట్టుకోండి. దానికోసం నేను చాలా భయపడేవాడిని, ఇదేమవుద్దో, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఏమవుద్దో, హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ చేయాలన్నారు. ఆర్థిక ఇబ్బంది వల్ల నేను రోజు రోజు నెట్టుకుంటూనే పోతున్నాను. ఎక్కువగా వంగి పని చేయాలన్నా, ఎక్కువసేపు పని చేయాలన్నా నేను చేయలేను. కానీ దాన్ని ఈరోజు నా కిడ్నీ నాకే దేవుడు చూపించాడు. పైనుంచి వాటర్ పోస్తే మన చిక్కుడు గింజ నిండి ఇట్లా కిందికి ఎలా వస్తుందో మొత్తం అది క్లీన్ అయినట్టుగా దేవుడు అన్నాడు. దాని వలన నువ్వు భయపడవలసింది ఏమీ లేదు, భయపడాల్సింది ఏమీ లేదు అన్నాడు. దీని గురించి చాలామందికి చూపించాను, ఆపరేషన్ చేస్తాను, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఎన్నో రోజుల నుంచి భయపడుతున్నాను, కానీ ఈరోజు నా భయం అనేది పోయింది, నాకేమి కాదు. ఆ హస్తం అనేది తన హస్తం అనేది ఇలా వచ్చి ఇలా ముందుకు రావడం ఈరోజు నేను కళ్ళారా చూశాను. నేను ఎప్పుడూ ఆర్థిక ఇబ్బంది. ఎప్పుడైతే నేను ఏలూరులో పుష్పపద్మం అని ఒక సిస్టర్ ఉంటారు, ఆ అమ్మ ద్వారా నేను అమ్మగారిని కలుసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఎప్పుడైతే మందిరానికి రావడం మొదలుపెట్టానో అప్పటి నుంచి దర్శనాలు, నా ఇంట్లో కొంచెం శాంతి సమాధానం. మా అత్తకు నాకు ఒక్క క్షణం పడేది కాదు.
ఆమేన్.
తెడ్డం అంటే ఎడ్డం, ఎడ్డం అంటే తెడ్డం, పీకులాడుకునే వాళ్ళం. కానీ అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా ఇంట్లో శాంతి అంటానంటే నన్ను ఒక కొడుకు కంటే ఎక్కువ చూసుకుంటున్నది.
ఆమేన్.
ఇప్పటికి మొన్న 3 రోజుల క్రితం గొడవ పడ్డది, నాతో మాట్లాడుతుందో లేదో, మాట్లాడుతుందో లేదో అనుకుంటూనే, ప్రభువా నీ చిత్తం అయితే నా ఇంట్లో శాంతి సమాధానం నువ్వు దయచేయి నాయన అంటని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాను. ఇప్పుడే ఫోన్ చేసింది, ఏడునో బిడ్డ అంటానని. మా భార్య ఒక్కతే మా అత్తగారికి. ఏడునో బిడ్డ నేను వచ్చినా వస్తున్నావా అంటున్నాను. అమ్మ నాకు కొంచెం లేట్ అవుతుంది వస్తాను అన్నట్టు. ఒకరోజు అంటే అంత పెద్దగా లేదు, నాతో ఉన్న కాడికే అమ్మ ఇది నా కానుక అమ్మ అంటని చెప్పేసి మన తల్లిగారి చేతిలో పెట్టినప్పుడు ప్రార్థన చేసి నేను ఇచ్చింది తిరిగి నాకే ఇచ్చింది. సరే దీని ఫలితం ఏందో నేను చూడాలి అంటే అని చెప్పేసి దాన్ని బీరువాలో తీసుకెళ్ళి ఒక మూలన పారేశాను. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఇవాళ రూపాయి లేదు అన్న సమస్య రాలేదండి. లక్షలు లేకపోవచ్చు, వేలు లేకపోవచ్చు, కానీ ఈ పూట ఈ రోజు గడిచిందా లేదా?
హల్లెలూయా.
ఇంతకుముందు ఎవరినైనా అప్పు అడగాలంటే ఒక నెల రోజుల నుంచి అడగాలి నేను, బాబో బాబో. చివరాఖరికి అరే నాయన నీ కాలు మొక్కుతారప్ప, నా పరిస్థితి ఇట్లుంది, నాకు ఇయ్యరప్ప అంటే నేను బతిమలాడుకునేవాడిని. కానీ ఈ రోజున నేను ఇప్పటి వరకు కూడా ఎప్పుడైతే ఆ కానుక తిరిగి మరలా నాకు ఇచ్చిందో అమ్మగారు, ఆ రోజు ఎప్పుడు కూడా నేను ఎవరిని కూడా ఇయ్యండి అంటే అని చెప్పేసి అడగలేదు. గడిచేది గడుస్తూనే ఉన్నది. ఏ రోజు కూడా నేను రూపాయికి లోటు పడలేదు. ఇది ఒకటి మాత్రం నేను కావాల్సుకొని అబ్జర్వ్ చేశా, చూద్దాం ఎందుకు ఇచ్చింది, ఏంది దీని ఫలితం అంట అని చెప్పేసి. మొన్న రీసెంట్గా అనుకున్నాం, అరే ఇంత నేనా పనికా వెళ్ళట్లేదు ఎక్కువగా, నేను టిఫిన్ సెంటర్ పెట్టుకున్నాను బైక్ పైన. 10 రోజులు మాత్రమే చేశాను, 10 రోజులు చేశాను. మళ్ళీ నాకు ఇక్కడక్కడ తిరగడం వల్ల నేను ఆపేసుకున్నాను. అయినా కూడా నా ఇంట్లో తెచ్చిన సరుకులు అయిపోలేదు. ఆ 10 రోజుల లోపలనే 15,000 రూపాయలు నాకు రాబడి వచ్చింది. ఆ నోట్ను మాత్రం అమ్మగారు ఇచ్చింది మాత్రం అట్లాగే ఫ్రేమ్ కట్టించుకొని దాన్ని కవర్లు పెట్టేసేసి దాన్ని అట్లాగే పెట్టేశాను. ఇక అది ఉన్నంత వరకు కూడా ఇక నాకు ఎటువంటి లోటు లేదు. ఈరోజు దేవుని అగ్ని నేత్రము నేను చూశాను. ఇది ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించునుగాక.